హాయ్ ఫ్రెండ్స్, లలిత అయితే లేదండి, మా అత్తయ్య గారికి జ్వరమని వాళ్ళ అక్క వస్తే లలిత కూడా వెళ్ళిందండి. ఒక అరగంటలో వస్తుంది. నేను ఇప్పుడైతే సోడా బండి తీసానండి, వాళ్ళ ఇప్పుడే వచ్చాను. ఇంకా అమ్మగారు అయితే పడుకున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయిపోతుంది. లలిత మా కోసం పప్పును, పిల్లల కోసం దొండకాయ బెండకాయ ఫ్రై చేసినట్టుందండి. ఈరోజు నేనైతే ఫస్ట్ కొయ్యలగూడెం వెళ్ళానండి. మొదటగా తొమ్మిదింటికి బయలుదేరి కొయ్యలగూడెం వెళ్ళి అక్కడ షిఫ్ట్ కోడ్ గురించి వివరాలు అడిగి కనుక్కుని మళ్ళీ అక్కడ నుండి పోతవరం వెళ్ళి పోతవరం అయితే సోడా బండి తీసానండి. సోడా బండి తీసి అక్కడ ఆరింటి వరకు ఉండి ఆరింటి కాడ నుండి బయలుదేరి మళ్ళీ బండి చదువుకుని నీళ్ళు ఎక్కించుకుని రాజవరం అయితే వచ్చానండి. లలిత అయితే మా అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్తున్నానని ఫోన్ చేసిందండి. ఇక్కడే మా అత్తగారు వెళ్ళి రెండు బజార్లు అవతలండి. ఇంకా తను ఇప్పుడు డిస్టర్బ్ చేస్తాం ఎందుకులని ఇంకా తను వచ్చేద్దండి. ఎనిమిదిన్నర ఐదు గంటలు ఒక అరగంట గంటలో తను వచ్చేద్దే. ఇంకా వాళ్ళ అమ్మ నీరసంగా ఉందని తను వెళ్ళింది.
నేనైతే వచ్చి నీళ్ళు తోడుకుని స్నానం చేసి బట్టలు వేసిన అయితే అన్నం పెట్టుకుని తింటున్నానండి. అమ్మ వాళ్ళు అయితే అటేపు గదిలో పడుకున్నారు. పిల్లలు కూడా లలిత దగ్గర ఉన్నారు. నానేమో పోతవారం ఆంజనేయ స్వామి తీర్థం జరుగుతుంటే వాళ్ళ పనిలోకి వెళ్ళే వాళ్ళందరూ పంట కట్టుకుని వెళ్తే నాన్నైతే అటు వెళ్ళాడండి. ఫ్రెండ్స్, స్విఫ్ట్ కో స్విఫ్ట్ కోడ్ గురించి అయితే మీకైతే ఒక విషయం చెప్తాను. కొత్త క్రియేటర్కి అయితే కంపల్సరీగా అయితే ఉపయోగపడుతుందండి. అదేంటంటే ప్రతి బ్రాంచ్కి కూడా స్విఫ్ట్ కోడ్ అన్నది ఉండదు ఫ్రెండ్స్. ఏ బ్యాంక్ అయితే ఉందో మన ఏరియాలో హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉందో ఆ కోడ్ అండి. కొంతమంది ఎంఐసిఆర్ కోడ్ని స్విఫ్ట్ కోడ్ అనుకుంటున్నారు, అదైతే వాస్తవం కాదు ఫ్రెండ్స్. మనకి ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ జరగాలంటే ప్రతి బ్యాంకు హెడ్ క్వార్టరు కొన్ని బ్యాంకులు అనుసంధానం చేసి ఒక కోడ్ ఇస్తుందండి. అది అన్ని బ్యాంకులకు ఉండదండి. ప్రస్తుతానికి చెప్పాలంటే మాది కొయ్యలగూడెం అండి. మాకైతే స్విఫ్ట్ కోడ్ కొయ్యలగూడెం బ్యాంక్ అయితే లేదండి. వేరే చోట బ్యాంక్ ఉంటే అక్కడ నుండి మేనేజర్ గారు కనుక్కుని అయితే చెప్పారండి. అదేవిధంగా నేను స్విఫ్ట్ కోడ్ గురించి అయితే శుక్రవారం వెళ్ళానండి. మళ్ళీ ఈ రోజు వెళ్ళాను. ఈరోజు అక్కడ పని అయితే సరిపోతుందండి. మేనేజర్ గారు బాగా కోఆపరేషన్ చేశారు. ఆన్లైన్లో చూశాను. ఆన్లైన్లో చూపించి కొన్ని అయితే కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఉదాహరణగా చెప్తాను నేనండి. ఆంధ్ర బ్యాంక్ అనగా కొన్ని బ్యాంకులు యూనియన్ బ్యాంకులో విలీనమైనాయండి. ఆంధ్ర bank ఓ swift code, Union Bank swift code అండి. విలీనం అయ్యాక వేరే అండి. ఆన్లైన్లోనైతే ఆంధ్ర బ్యాంక్ చూపిస్తుంది, ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకే. అదైతే రాంగ్ అండి. విలీనం అయ్యాక యూనియన్ బ్యాంకులో కొంచెం నెంబర్లు మారినాయండి, చివరి డిజిట్ నెంబర్లు మారినాయి. అవి అయితే ఒకసారి చూసుకోండి అందరూ కూడా. ఈ వీడియో అయితే మీకైతే ఉపయోగకరంగా ఉంటుందని నేను చెప్తున్నానండి. నా సమస్య ఏంటంటే నాది ఆంధ్ర బ్యాంకు, యూనియన్ బ్యాంకులో విలీనం అవుతున్న ఆంధ్ర బ్యాంకు ఆ స్విఫ్ట్ కోడ్ అయితే అక్కడ మేనేజర్ గారికి కూడా శుక్రవారం వెళ్తే తెలియదండి. నెట్లో చూపిస్తుంది కరెక్ట్ రాంగో, మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావులే సోమవారం రా కనుక్కుంటానని. అక్కడ ఇవాళ అయితే నన్ను అక్కడ నుంచో పెట్టా రెండు మూడు గంటలు నలుగురు ఐదుగురు ఫోన్ చేసి అయినా కనుక్కుని అప్పుడైతే చెప్పారండి. దీనికి సంబంధించిన యూనియన్ బ్యాంక్ సంబంధించింది అయితే వీడియో చూస్తున్నవారు ఎవరన్నా అంటే కాకినాడ అండి. Kakinada swift code U N B N I N B B K K అండి. అంటే కాకినాడ బ్రాంచ్ హెడ్ క్వార్టర్ అండి. ఈ చుట్టుపక్కల ఈస్ట్ వెస్ట్. నాకైతే ఈ రోజు అర్థమైంది అయితే ఇంకా అంతవరకేనండి. అదైతే మీతో అయితే షేర్ చేసుకున్నాను. మేనేజర్ గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు, బాగా చెప్పారండి.
అదేవిధంగా ఇంకా ఇవాళ నుండి అయితే SODA బండి తీర్థం స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. ఈరోజు వ్యాపారం అయితే స్టార్టింగ్ కదండి. ఇవాళ బండి తెమ్మదప్పుడు కూడా రెండున్నర అయిపోయింది. ఈ పనులన్నీ చూసి నేను బండి తెమ్మదడికి ఇవాళ వ్యాపారం అయితే బాగా డల్గా ఉంది. ఇంకా మనం ఎత్తుకోవడానికి అయితే ఒక నాలుగైదు రోజులు పైన పడుద్ది. పోతవరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటా మన బండి కాడికి వచ్చే వాళ్ళు అయితే ఇంకా బండి తీస్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంది కూడా బండి కాడికి వచ్చే వాళ్ళని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. మన వీడియోలు కూడా చూస్తున్నారు చాలా మంది. అదేవిధంగా కొత్తగా మన వీడియోలు చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే మీకైతే అర్థమైంది అనుకుంటున్నానండి స్విఫ్ట్ కోడ్ గురించి. అదైతే ప్రతి బ్రాంచ్కి అయితే ఉండదండి. బండ గుర్తు అయితే చెప్తున్నాను నేను. మీరు ఆన్లైన్ చూసే చూసి నెంబర్ ఒకసారి ఐడెంటిఫై చేసుకుని మళ్ళీ మేనేజర్ గారిని కనుక్కోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. లలిత పిల్లల్ని అయితే ఇప్పుడు వెళ్ళి అయితే తీసుకురావాలండి. లేట్ అయింది కండి, ఇంకా రాలేదనుకుంటున్నారు అనుకుంటా. నేనైతే వెళ్ళి తీసుకొస్తానండి. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. మర్చిపోకుండా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.